సూర్యనగర్ అనే గ్రామంలో ఆదిత్య అనే పేద నేరేడు పండ్ల వ్యాపారి ఉండేవాడు. అతను నేరేడు పండ్లు అమ్మి తన కుటుంబాన్ని పోషించుకునేవాడు. పేదరికం కారణంగా అతను తన జీవితంలో చాలా కష్టాలను ఎదుర్కోవలసి వచ్చింది.
నేరేడు పండు తీసుకోండి. నేరేడు పండ్లు, తాజా మరియు తీయని నేరేడు పండ్లు.
ఆదిత్య, ఈ నేరేడు పండ్లు ఎంత కిలో?
సోదరా, నేరేడు పండ్లు కిలో 50 రూపాయలు.
అయ్య బాబోయ్, ఇంత ఖరీదైన నేరేడు పండ్లా? నీ నేరేడు పండ్లలో ఏమైనా విలువైన బంగారం పొదగబడిందా? అందుకే నువ్వు ఇంత ఖరీదైన పండ్లు అమ్ముతున్నావు.
సోదరా, ఇవి ఇప్పుడే అడవి నుండి వచ్చాయి. ఇవి చాలా తాజా నేరేడు పండ్లు. పైగా ఇప్పుడు నేరేడు పండ్ల ధరలు కూడా పెరిగాయి.
లేదు, కిలో 20 రూపాయలకి ఇస్తే ఇవ్వు, లేదంటే నేను ఇంకెక్కడైనా కొనుక్కుంటాను.
20యా? ఇది చాలా తక్కువ.
సరే, అయితే నీ నేరేడు పండ్లు నువ్వే ఉంచుకో, నేను వెళ్తాను.
అని చెప్పి ఆ వ్యక్తి అక్కడ్నుండి వెళ్ళిపోతాడు.
ఈరోజు నా నేరేడు పండు ఒక్కటి కూడా అమ్ముడుపోలేదు. రోజంతా గడిచిపోయింది. ఒక కస్టమర్ వచ్చాడు, అతను కూడా వెళ్ళిపోయాడు. ఇప్పుడు నేనేం చేయాలి?
ఏంటి ఆదిత్య, ఏం ఆలోచిస్తున్నావు?
నమస్తే ముఖియా గారు.
అవునవును, నమస్తే. ఏమైంది? నువ్వు ఏ ఆలోచనలో మునిగిపోయావు?
ముఖియా అడగగానే ఆదిత్య అతనికి అంతా చెప్పేస్తాడు. ఆదిత్య మాటలు విన్న ముఖియా మనసులో ఇలా అనుకుంటాడు.
ఇతని నేరేడు పండ్లు నిజంగా చాలా బాగున్నాయి, తాజావి. ఆ వ్యక్తి వెర్రివాడు. ఇలా చేద్దాం, తక్కువ డబ్బుకి నేనే ఇతని నేరేడు పండ్లను కొనుక్కుంటాను.
ఇదంతా ఆలోచించి ముఖియా ఇలా అంటాడు.
ఇలా చెయ్యాదిత్య, నువ్వు నాకు ఈ నేరేడు పండ్లను కిలో 30 రూపాయల చొప్పున 10 కిలోలు ఇవ్వు.
సరే ముఖ్య గారు, ఇప్పుడే ఇస్తాను.
అని చెప్పి ఆదిత్య మనసులో అనుకుంటాడు.
సరే, కనీసం ముఖియా గారు నాతో చాలా ఎక్కువ డబ్బు తగ్గించమనలేదు. ఇప్పుడు ఏ డబ్బు వచ్చినా ఆ డబ్బుతో నేను ఇంటికి కావలసిన సామాను కొంటాను. ఎందుకంటే నేను ఖాళీ చేతులతో ఇంటికి వెళ్ళలేను కదా.
ముఖియా చాకచక్యంగా తన మనసులో అనుకుంటాడు.
వెర్రివాడు. ఈ మనుషులతో ప్రేమగా రెండు తీయటి మాటలు మాట్లాడితే వీళ్ళు తమ సర్వస్వాన్ని అర్పించేస్తారు.
తరువాత ముఖియా నేరేడు పండు తీసుకుని అక్కడ్నుండి వెళ్ళిపోతాడు. ఆదిత్య కూడా తన సామాను సర్దుకుని తన ఇంటివైపు బయలుదేరుతాడు.
అరే, వింటున్నారా? మీరు త్వరగా రావడం చాలా మంచిదైంది.
ఏమైంది రూపా? నువ్వెందుకంత కలవరపడుతున్నావు?
అమ్మకు ఒంట్లో చాలా బాలేదు. చాలా తీవ్రమైన జ్వరం వచ్చింది.
రూపా, నువ్వేం మాట్లాడుతున్నావు? ఆగు, నేనిప్పుడే వైద్యుని తీసుకొస్తాను.
అప్పుడు ఆదిత్య వైద్యుడి దగ్గరికి వెళ్తాడు. అప్పుడే దారిలో చాలా పెద్ద వర్షం పడడం మొదలవుతుంది. కాని అప్పుడైనా ఆదిత్య తన తల్లిని రక్షించుకోవటానికి ఎలాగోలా కష్టపడి వైద్యుడి దగ్గరకు చేరుకుంటాడు. ఆదిత్య వైద్యుడికి అంతా చెప్పేస్తాడు. వైద్యుడు ఆదిత్యను అతని ఇంటికి తీసుకువస్తాడు.
ఆదిత్య, మీ అమ్మకు చాలా తీవ్రమైన జ్వరం ఉంది. ఇది కేవలం ఒకే ఒక మందుతో నయమవుతుంది. అయితే ఆ మందు చాలా ఖరీదైనది. దానిలో వేసిన మూలికలు అంత తేలిగ్గా దొరకవు.
వైద్యుడు గారు, మీరు డబ్బు గురించి చింతించకండి. దయచేసి మీరు మా అమ్మను బాగు చేయండి.
అప్పుడు వైద్యుడు తల్లికి మందిచ్చేసి తన ఇంటికి వెళ్ళిపోతాడు.
వింటున్నారా అండి? మీ దగ్గర ఇన్ని డబ్బులు ఎక్కడి నుండి వచ్చాయి?
ఈరోజు ముఖియా గారు నా దగ్గర చాలా ఎక్కువ నేరేడు పండ్లను కొన్నారు. ఈ డబ్బు అక్కడ నుండే వచ్చింది.
అంటే ఆ డబ్బులన్నీ అమ్మ మందులకే అయిపోయాయా?
అవును రూపా, ఇప్పుడు నా దగ్గర ఏమీ లేదు.
అలాగే కొన్ని రోజులు గడిచిపోతాయి. ఆదిత్య తల్లి కూడా కోలుకుంటుంది. అటువైపు ఆదిత్య నేరేడు పండ్ల అమ్మకాలు రోజురోజుకు తగ్గిపోతున్నాయి. అతను రోజుకు కేవలం 20 రూపాయలు లేదా 40 రూపాయలు మాత్రమే సంపాదించగలిగేవాడు. ఒకరోజు రూప అంటుంది.
అరే వింటున్నారా? ఈరోజు ఇంట్లో తినడానికి ఏమీ లేదు.
నువ్వు చింతించకు రూపా, నేను ఏదో ఒకటి ఏర్పాటు చేస్తాను. ఈరోజు దేవుడు నా మాట విని నా నేరేడు పండ్లన్నీ అమ్ముడు పోవాలని కోరుకుంటున్నాను. సరే రూపా, నేను నేరేడు పండ్లు అమ్మడానికి వెళ్తాను.
అని చెప్పి ఆదిత్య తన నేరేడు పండ్ల బుట్టను తీసుకుని గ్రామంలోకి వెళ్ళిపోతాడు.
నేరేడు పండ్లు తీసుకోండి, నేరేడు పండ్లు, తాజా మరియు తీయని నేరేడు పండ్లు.
ఈ విధంగా ఆదిత్య గ్రామమంతా నేరేడు పండ్లు అమ్ముతాడు. కాని సాయంత్రమయ్యేసరికి అతని ఒక్క నేరేడు పండు కూడా అమ్ముడుపోదు. అప్పుడతను అలసిపోయి ఒక చెట్టు కింద కూర్చుని మనసులో ఆలోచించుకోసాగాడు.
ఉదయం నుండి సాయంత్రం అయింది. కాని ఇప్పటి వరకు నా నేరేడు పండు ఒక్కటి కూడా అమ్ముడుపోలేదు. ఇప్పుడు ఈ నేరేడు పండు కూడా పాడైపోతున్నాయి. ఇప్పుడు నేనేం చేయాలి? ఓ దేవుడా, నా జీవితంలోని కష్టాలు ఎప్పుడు ముగుస్తాయి?
ఆదిత్య ఇలా ఆలోచిస్తూ ఉండగా అప్పుడే అక్కడ నుండి ఒక సాధు బాబా వెళ్తూ ఉంటారు.
భిక్షాం దేహి, భిక్షాం దేహి. నువ్వు ఒకటి ఇస్తే దేవుడు నీకు 100 ఇస్తాడు.
ప్రణామం సాధు బాబా. మీకేదైనా కావాలా సాధు బాబా?
అవును నాయనా, నేను ఒక భిక్షకుడిని మరియు ఇక్కడ ప్రజల నుండి భిక్ష అడుగుతున్నాను.
ఎలాంటి భిక్ష సాధు బాబా?
నాయనా, నేను నా శిష్యుల కోసం ఆహారం సేకరిస్తున్నాను. అందుకే గ్రామం గ్రామం తిరుగుతూ ప్రజల నుండి భిక్ష అడుగుతున్నాను. నాయనా, నీకు ఇష్టమైతే నువ్వు కూడా నీ సంతోషంతో కొద్దిగా భిక్ష ఇవ్వవచ్చు.
క్షమించండి సాధుబాబా, ఇప్పుడు నా దగ్గర మీకు ఇవ్వడానికి ఒక్క రూపాయి కూడా లేదు. మరియు మా ఇంట్లో పిండి కానీ ఎలాంటి ధాన్యం కానీ లేదు నేను మీకు ఇవ్వగలిగేది. మరియు నేను ఈ ఉదయం నుండి ఏమీ సంపాదించలేదు. నా దగ్గర మీకు ఇవ్వడానికి ఏమీ లేదు.
నాయనా, నువ్వు నాకు ఈ నేరేడు పండ్లను ఇవ్వగలవా?
బాబా ఈ మాట వినగానే ఆదిత్య మనసులో ఆలోచించడం మొదలుపెట్టాడు.
అవును, ఈ నేరేడు పండ్లను నేను సాధుబాబాకు ఇవ్వగలను.
ఎలాగో సాయంత్రం అయింది మరియు ఇవి అమ్ముడుపోయే ఆశ కూడా లేదు. ఎలాగో ఇవి పాడైపోతాయి. దీనికంటే ఇవి ఎవరి కడుపులోకైనా వెళితే మంచిది.
ఇలా ఆలోచించి ఆదిత్య ఇలా అంటాడు.
అవును సాధు బాబా, మీరు ఈ నేరేడు పండ్లను తీసుకువెళ్ళండి.
ఆదిత్య మాట విని సాధుబాబా బుట్ట నుండి కొద్దిగా నేరేడు పండ్లను తీసుకుంటారు.
ఇదేంటి సాధుబాబా, మీరింత తక్కువ నేరేడు పండ్లు ఎందుకు తీసుకువెళ్తున్నారు? మీరు నేరేడు పండ్లన్నీ తీసుకువెళ్ళండి.
నాయనా, నేను నీ నేరేడు పండ్లన్నీ తీసుకుంటే నువ్వు ఏమమ్ముతావు?
పర్వాలేదు సాధుబాబా, నేను రేపు మళ్లీ నేరేడు పండు కోసి అమ్ముతాను. మీరు వీటిని తీసుకువెళ్ళండి.
నాయనా, నేను ఇంత పెద్ద బుట్టను ఎలా తీసుకువెళ్ళగలను?
సాధుబాబా, మీరు ఎక్కడికి వెళ్లాలో చెప్పండి, నేను వాటిని అక్కడికి చేరుస్తాను. సరే నాయనా, నాతో రా.
అని చెప్పి సాధుబాబా ఆదిత్యను తీసుకుని అడవివైపు వెళ్ళిపోతారు. కొద్దిసేపు నడిచిన తరువాత వారు అతని కుటీరానికి చేరుకుంటారు.
ధన్యవాదాలు నాయనా.
అరే బాబా, ధన్యవాదాలు చెప్పాల్సిన అవసరం లేదు. ఇది నా ధర్మం.
నా ఆశీర్వాదం నీకు ఎల్లప్పుడూ ఉంటుంది. నువ్వు సంతోషంగా ఉండు.
సాధుబాబా, మీకు కోపం రాకపోతే నేను మిమ్మల్ని ఒక విషయం అడగవచ్చా?
అడుగు నాయనా, నువ్వు ఏమడగాలనుకుంటున్నావు?
సాధుబాబా, మీరు నేరేడు పండ్లు అయితే తీసుకున్నారు, కాని మీరు ప్రజలకు కేవలం నేరేడు పండ్లను మాత్రమే తినడానికిస్తారా?
లేదు నాయనా, నిజానికి నేను కూరగాయలు మరియు ధాన్యాన్ని ఇప్పటికే సేకరించి ఉంచాను. ఆ తరువాత నేను నేరేడు పండ్ల కోసమే వెతకడానికి వచ్చాను.
సాధుబాబా, ఇది చాలా మంచిది. నా నేరేడు పండ్లు మీకు ఉపయోగపడతాయి. సరే బాబా, నేను వెళ్తాను.
నాయనా ఆగు, నేను నీకేదో ఇవ్వాలనుకుంటున్నాను. ఇదిగో, దీని పేరు రాణి. ఈ రోజు నుండి ఈ పక్షి నీదే.
పక్షా? కాని నేను దీన్ని ఎలా తీసుకోగలను? ఇది మీది కదా.
నువ్వు ఎలాంటి ప్రయోజనం ఆశించకుండా నీ నేరేడు పండ్ల బుట్ట మొత్తం నాకు ఇచ్చేసినప్పుడు నేను నీకు ఒక పక్షిని కూడా ఇవ్వలేనా?
సాధుబాబా, నేను ఈ పక్షితో ఏం చేసుకుంటాను?
ఇది మామూలు పక్షి కాదు నాయనా, ఇది ఒక మాయా పక్షి. ఇది నీ అదృష్టానికి తాళం చెవి. ఇది నీతో ఉన్నంతవరకు నీ అదృష్టం మెరుస్తూ ఉంటుంది. కాని గుర్తుంచుకో, దీని నిజం ఎవ్వరికీ తెలియకూడదు.
అప్పుడు ఆదిత్య రాణిపక్షిని తీసుకుని తన ఇంటివైపు బయలుదేరాడు. దారిలో రాణిపక్షి ఇలా అంటుంది.
ఆదిత్య, సాధు బాబా చెప్పిన మాటను గుర్తుంచుకో. నేనొక మాయా పక్షిని అనే విషయం ఎవ్వరికీ తెలియనివ్వకు.
సరే మిత్రమా, నేను వాగ్దానం చేస్తున్నాను. ఈ నిజాన్ని నేను ఎప్పటికీ ఎవరికీ చెప్పను.
అని చెప్పి ఆదిత్యరాణి పక్షిని తన ఇంటికి తీసుకువెళ్తాడు.
అరే, మీరీ పక్షిని ఎక్కడి నుంచి తీసుకొచ్చారు?
రూపా, ఈ పక్షి ఈ రోజు నుండి మాతోనే ఉంటుంది.
మీరీ పక్షిని ఇంటికెందుకు తీసుకొచ్చారండి? ఇప్పటికే మాకు తినడానికి తిండి కరువైంది. ఒక పూట తిండి కూడా కష్టంగా దొరుకుతోంది.
పైగా మీరీ పక్షిని తీసుకొచ్చారు.
రూపా, ఏం మాట్లాడుతున్నావు? ఈ చిన్న పక్షి ఎంత తింటుంది? ఇక తినే విషయం గురించి చెప్పాలంటే మనం ఏది తింటామో అదే దానికి కూడా పెడతాం.
ఆదిత్య మరియు రూప మాట్లాడుకుంటుండగా అప్పుడే వారికి ఒక అరుపు వినిపిస్తుంది.
అరే ఆదిత్య, ఇంట్లో ఉన్నావా? కాస్త బయటికి రా.
అరే సూరజ్ బాయ్, నువ్వెక్కరా?
అవునా ఆదిత్య, అదేంటంటే ఈరోజు నా కూతురు పుట్టినరోజు. చాలా వంటకాలు మిగిలిపోయాయి. నేను గ్రామంలో పంచుదాం అనుకున్నాను. అందుకే నీకు కూడా ఇవ్వడానికొచ్చాను. ఇదిగో తీసుకో.
చాలా చాలా ధన్యవాదాలు సోదరా.
అరే లేదాదిత్య, ఇందులో ధన్యవాదాలకేముంది? ఎలాగూ ఈ ఆహారం పాడైపోయేది. దానికంటే ఎవరి కడుపైనా నిండితే మంచిది కదా.
సూరజ్ ఇది చెప్పి అక్కడ్నుండి వెళ్ళిపోతాడు.
ఇది చాలా రుచికరమైన వంటకం. చూసావా రూపా, ఎవరి అదృష్టంలో ఏది రాసి ఉందో అది వారికి దొరుకుతుందని నేను చెప్పాను కదా. నువ్వు అనవసరంగా చింతిస్తున్నావు. చూడు, ఈ వంటకాలు మన దగ్గరకు అవే నడుచుకుంటూ వచ్చాయి. ఈరోజు మనం రుచికరమైన వంటకాలు తిందాం.
తరువాత వారందరూ కలిసి భోజనం చేస్తారు.
రూపా, నేను నేరేడు పండ్లు అమ్మడానికి బజారుకి వెళ్తున్నాను.
అయితే మీరీ రాణి పక్షిని కూడా మీతో తీసుకువెళ్తారా?
ఎందుకు? ఏమైంది?
ఏం లేదు, నేను ఊరికే అడుగుతున్నాను.
ఆదిత్య రూప మాట విని నేరేడు పండ్లు అమ్మడానికి వెళ్ళిపోతాడు.
నేరేడు పండ్లు తీసుకోండి, నేరేడు పండ్లు, తాజా మరియు తీయని నేరేడు పండ్లు.
ఆదిత్య, నీ నేరేడు పళ్ళు చాలా బాగున్నాయి. ఏం దొరికిస్తున్నావు?
సోదరా, నేరేడు పండ్లు కిలో 50 రూపాయలు.
సరే, ఓ పని చేయి, నాకు 4 కిలోలు నేరేడు పండ్లు ఇవ్వు.
ఆ వ్యక్తి డబ్బు తగ్గించమని అడగకుండానే ఆదిత్య నేరేడు పండ్లన్నిటినీ కొనుక్కుని వెళ్ళిపోతాడు. చూస్తుండగానే ఆదిత్య నేరేడు పండ్లన్నీ అమ్ముడుపోతాయి.
అరే వాహ్! ఈరోజు నా నేరేడు పండ్లన్నీ మంచి ధరలకు అమ్ముడుపోయాయి. ఇప్పుడు నేను ఈ డబ్బుతో అమ్మ కోసం మరియు రూప కోసం మంచి బట్టలు, వంటకాలు తీసుకువెళ్తాను.
తరువాత ఆదిత్య సామాను అంతా తీసుకుని తన ఇంటికి వెళ్ళిపోతాడు.
ఇదంతా ఏంటి?
ఈరోజు నాకు ఆదాయం చాలా బాగా వచ్చింది. అందుకే నేను మీ ఇద్దరి కోసం బట్టలు మరియు వంటకాలు తీసుకువచ్చాను.
ఆ తర్వాత అలాగే రోజులు గడుస్తాయి. రోజురోజుకు ఆదిత్య సంపాదన పెరుగుతూ పోతుంది. ఒకరోజు వారి ఇంటికి భోలా అనే వ్యక్తి వస్తాడు.
ఇదిగో ఆదిత్యబాయ్, మీ డబ్బులు. మీరు నాకు 6 నెలల క్రితం ఇచ్చారు కదా, తిరిగి ఇవ్వడానికి వచ్చాను.
ధన్యవాదాలు బోలాబాయ్.
అరే ధన్యవాదాలు నేను మీకు చెప్పాలి ఆదిత్య, మీరు కష్టకాలంలో నాకు సహాయం చేశారు. కానీ ఈ డబ్బు తిరిగి ఇవ్వడంలో నాకు కొద్దిగా ఆలస్యమైంది. దీనికి నేను క్షమాపణ చెప్తున్నాను.
భోలా ఆదిత్య డబ్బు తిరిగి ఇచ్చేసి అక్కడ్నుండి వెళ్ళిపోతాడు.
అరే వింటున్నారా? ఈ ప్రజలు అకస్మాత్తుగా మనమీద ఇంత దయ చూపడం ఎలా మొదలుపెట్టారు? ఎందుకో నాకు అనిపిస్తుంది, ఈ రాణి పక్షి మన ఇంటికొచ్చినప్పటి నుండి మన అదృష్టం మారిపోయిందని.
రూపా, నువ్వు అనవసరంగా ఏవేవో ఆలోచిస్తున్నావు. అలాంటిదేమీ లేదు.
మరోవైపు ఆదిత్య అభివృద్ధి చూసి ప్రజలు అసూయపడుతున్నారు.
ఈ ఆదిత్య నేరేడు పండ్లన్నీ చిటికెలో అమ్ముడుపోతున్నాయి. ఇంకో పక్క మేమున్నాము.
ఉదయం నుండి కూర్చుని ఉంటాం. కానీ మా ఒక్క పండు కూడా అమ్ముడుపోదు.
అవును సోదరా, నువ్వు పూర్తిగా సరిగ్గా చెప్తున్నావు. ఈ ఆదిత్య కారణంగా మన వ్యాపారం మూతపడకముందే మన ఏదో ఒకటి చేయాలి.
ఇలా చేద్దాం సోదరా. ఇతని గురించి మనం ముఖియా గారికి ఫిర్యాదు చేద్దాం. మిగతాది ఆయన చూసుకుంటారు.
అని చెప్పి ముఖియాగారి దగ్గరకు వెళ్తారు.
ముఖియా గారు నమస్తే.
నమస్తే, చెప్పండి, ఎందుకు వచ్చారు?
ముఖియా గారు, మేము మీకు చాలా ముఖ్యమైన విషయం చెప్పడానికి వచ్చాం.
చెప్పండి, ఎలాంటి ముఖ్యమైన విషయం?
ముఖియా గారు, మా గ్రామంలోని ఆదిత్య ఇతరుల పొలాల నుండి నేరేడు పండు దొంగిలించి అమ్ముతున్నాడు.
నువ్వేం మాట్లాడుతున్నావు?
మేము నిజం చెప్తున్నాం ముఖియా గారు. మేము మా కళ్లతో అతన్ని స్వయంగా చూశాం.
సరే, అదే నిజమైతే నేను ఆదిత్యకు ఖచ్చితంగా శిక్ష విధిస్తాను.
ముఖియాగారిని ఆదిత్యకు వ్యతిరేకంగా రెచ్చగొట్టి అక్కడ్నుండి వెళ్ళిపోతారు.
నేను ఆదిత్యను చాలా అమాయకుడిగా అనుకున్నాను. కానీ ఇతను నాకంటే కూడా ఎక్కువ తెలివిగలవాడుగా ఉన్నాడు. నేను ఇతని గురించి తెలుసుకోవాలి. ఈ రోజే రాత్రికి నేను ఆదిత్య ఇంటికి వెళ్ళి ఈ విషయం తెలుసుకుంటాను.
రాత్రి కాగానే ముఖియాగారు రహస్యంగా ఆదిత్య ఇంటి ప్రాంగణంలోకి వస్తారు మరియు అతని ఇంటి కిటికీ దగ్గర నిలబడతారు.
వింటున్నారా? నా మీద ఒట్టేసి చెప్పండి. చివరికి మన అదృష్టం మారడం వెనుకున్న రహస్యం ఏంటో నాకు చెప్పండి. నాకు నిజం తెలుసుకోవాలి.
రూప ఒట్టు వేయడంతో ఆదిత్య నిజమంతా చెప్పేస్తాడు.
అరే వాహ్! ఇది చాలా సంతోషకరమైన విషయం.
వారిద్దరి ఈ మాటలన్నీ ముఖియాగారు వింటారు.
ఓ, అంటే ఈ పక్షి చేతిలోనే ఆదిత్య అదృష్టానికి తాళం చెవి ఉందన్నమాట. ఒకవేళ నేను ఈ పక్షిని నాతో తీసుకువెళితే నా అదృష్టం కూడా మారుతుంది.
తరువాత మరుసటి రోజు ఉదయం ముఖియాగారు ఆ వ్యక్తులతో కలిసి ఆదిత్య ఇంటికి చేరుకుంటారు.
ఆదిత్య, నువ్వింత పెద్ద దొంగవి అవుతావని నేనెప్పుడూ అనుకోలేదు.
దొంగతనం? ఎలాంటి దొంగతనం ముఖియా గారు?
ఎక్కువ నటించాల్సిన అవసరం లేదు. నీ నిజమంతా నాకు తెలిసిపోయింది.
ఎలాంటి నిజం ముఖియా గారు?
ఆదిత్య, ఒకవైపు నువ్వు ఇతరుల పొలాల నుండి నేరేడు పండ్లు దొంగిలించి అమ్ముతున్నావు మరియు ఎలాంటి దొంగతనం అని అడుగుతున్నావు. నీ శిక్ష ఏమిటంటే ఇప్పుడు నువ్వు నాకు 15,000 రూపాయలు చెల్లించాలి.
ముఖియా గారు, నా దగ్గర అంత డబ్బు లేదు. మరియు నేను నిజం చెబుతున్నాను. నేను ఎవరి ఇంట్లోనూ దొంగతనం చేయలేదు.
ఒకవేళ నీ దగ్గర 15,000 రూపాయలు లేకపోతే నేను ఈ నీ పక్షిని నాతో తీసుకువెళ్తాను.
లేదు లేదు, నేను మీతో రాను.
ముఖియా గారు, ఇది నా పక్షి. మీరు నా పక్షిని ఇలా తీసుకువెళ్ళలేరు.
ఆదిత్య నిస్సహాయత చూసి అదే పండ్ల వ్యాపారి ఇలా అంటాడు.
కొట్టండి ఇతన్ని. ఇతను మన పొలాల్లో దొంగతనం చేస్తాడు మరియు మన కష్టార్జితం మీద సుఖంగా ఉంటున్నాడు.
అవునవును, కొట్టండి కొట్టండి ఇతన్ని. ఇతను మన పొలాల్లో దొంగతనం చేశాడు, మరి మన కష్టార్జితం మీద సుఖంగా ఉంటున్నాడు. అవునవును, కొట్టండి ఇతన్ని, ఇతను దొంగ.
వదిలేయండి నా భర్తను. ఇతను నిర్దోషి. ఇతను ఏమీ చేయలేదు.
అందరూ ఇలా మాట్లాడటం విని ముఖియా ఆదిత్యను వదిలేసి తన మనసులో అనుకుంటాడు.
వెర్రి మనిషి, ఇప్పుడు నేను ఈ పక్షితో నా అదృష్టాన్ని మార్చుకుంటాను.
తరువాత అలాగే కొన్ని రోజులు గడిచిపోతాయి. రాణి పక్షి వెళ్ళిపోవడంతో ఆదిత్య పరిస్థితి అంతకు ముందు కంటే మరింత అధ్వాన్నంగా మారుతుంది.
వింటున్నారా అండి? మన దగ్గర ఇప్పుడు తినడానికి ఏమీ లేదు. ఇప్పుడు మన నేరేడు పండ్లు కూడా అంతకు ముందులా అమ్ముడుపోవడం ఆగిపోయింది.
దేవుడి మీద నమ్మకం ఉంచు రూపా. ఆయన ఏదో ఒక దారి చూపిస్తారు.
విను పక్షి, ఈ రోజు నుండి నువ్వు నాతోనే ఉంటావు మరియు నేనే నీ యజమానిని. అర్థమైందా?
లేదు, నా యజమాని ఆదిత్య మరియు అతను నా స్నేహితుడు.
ముఖియా పక్షితో మాట్లాడుతుండగా అప్పుడే అతని దగ్గరకు ఒక వ్యాపారి వస్తాడు.
అరే రమేష్ భాయ్.
అవును ముఖియా గారు, నేను ఇక్కడ ఒక పని మీద వచ్చాను.
చెప్పండి, ఏంటా పని?
నిజానికి నేను ఈ గ్రామాన్ని విడిచిపెట్టి వెళ్తున్నాను మరియు ఇక్కడ నాకు చాలా భూములున్నాయి. వాటిని నేను అమ్మాలి.
అయితే నేను మీకు ఎలా సహాయం చేయగలను?
అదేంటంటే, మీరు నా భూములన్నీ కొనుక్కుంటే చాలా మంచిది. ఎందుకంటే మీ తప్ప ఈ గ్రామంలో నా ఇన్ని భూములు ఎవరూ కొనలేరు.
తరువాత ముఖియా గారు ఆ వ్యాపారి భూములను తక్కువ ధరకు కొనుక్కుని కొద్ది రోజుల్లోనే ఆ భూములను రెట్టింపు ధరకు అమ్ముకుంటారు.
అరే వాహ్, ఈ పక్షి నిజంగా అదృష్టానికి తాళం చెవి. నేను దీన్ని అందరికీ దాచి ఉంచాలి, లేదంటే దీన్ని ఎవరైనా తీసుకువెళ్ళవచ్చు.
తరువాత అలాగే కొన్ని రోజులు గడుస్తాయి. ఒకరోజు ముఖియాగారు పంజరం తలుపు తెరిచే ఉండిపోతుంది మరియు పక్షికి అవకాశం దొరకగానే అక్కడ్నుండి ఎగిరిపోతుంది. కొద్దిసేపటి తర్వాత ముఖియాగారు వచ్చి పంజరం ఖాళీగా చూసి ఆశ్చర్యపోతారు.
అరే ఇదేంటి, ఆ పక్షి ఎక్కడికి వెళ్ళిపోయింది?
సర్పంచ్ గారు ఆ పక్షిని వెతుకుతూ ఉండగానే అప్పుడే అదే వ్యాపారి అక్కడికి వస్తాడు.
ముఖియా గారు, మీరు చాకచక్యంగా నా భూములన్నిటినీ తక్కువ ధరకి దొంగిలించారు. నేను మిమ్మల్ని వదలను. నేను మీ నిజాలన్నీ గ్రామస్తులకు చెబుతాను.
లేదు, అలా చేయకండి. నేను సర్వనాశనం అవుతాను. నేను మీకు మీ డబ్బులన్నీ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను
అని చెప్పి ముఖియాగారు ఆ వ్యాపారికి అతను డబ్బులన్నీ ఇచ్చేస్తారు. డబ్బు తీసుకుని వ్యాపారి అక్కడ నుండి వెళ్ళిపోతాడు.
నేను ఆదిత్య పక్షిని లాక్కొని అతనికి చాలా అన్యాయం చేశాను. బహుశా ఈరోజు నాకు ఆ పాపానికి శిక్ష దొరికింది.
మరియు మరోవైపు,
అండి, మీరు ఎక్కడికి వెళ్తున్నారు?
నేను అడవి వైపు వెళ్తున్నాను రూపా, కొద్దిసేపట్లో వస్తాను
అని చెప్పి ఆదిత్య అడవివైపు బయలుదేరుతాడు.
ప్రణామం సాధు బాబా.
ఆయుష్మాన్ భవ నాయనా.
సాధుబాబా, నేను మీకేదో చెప్పడానికొచ్చాను.
నాకు తెలుసు నాయనా, నీకేం జరిగిందో.
కాని ఎలా బాబా?
నేనే చెప్పాను.
రాణి, నువ్విక్కరా? నిన్ను ముఖియా తీసుకువెళ్ళాడు కదా?
అవును మిత్రమా, కాని నేను అతని పొలం నుండి పారిపోయాను.
రాణి పక్షి ఆదిత్యకు అంతా చెప్పేస్తుంది.
ఆదిత్య, మాయాపక్షి గురించి నువ్వు ఎవ్వరికీ తెలియనివ్వకు అని నేను అందుకే నిన్ను వారివించాను. లేదంటే అందరూ ఈ పక్షి వెనుక పడతారు.
క్షమించండి సాధుబాబా, నాదే తప్పు జరిగింది.
నాకు తప్పనిసరి పరిస్థితుల్లో రూపకు రాణి పక్షి గురించి చెప్పాల్సి వచ్చింది.
పర్వాలేదు నాయనా, తప్పు మనుషుల నుండే జరుగుతుంది. ఈ పక్షిని నేను నీకు తిరిగి ఇవ్వాలనుకుంటున్నాను మరియు నువ్వు మళ్ళీ ఎలాంటి తప్పు చెయ్యవని ఆశిస్తున్నాను.
ధన్యవాదాలు సాధుబాబా. నేను వాగ్దానం చేస్తున్నాను, నేను మళ్ళీ అలాంటి తప్పు ఎప్పుడూ చెయ్యను.
రాణి పక్షిని తిరిగి పొందటంతో ఆదిత్య అదృష్టం మళ్లీ మెరుస్తుంది మరియు అతను రోజురోజుకు ధనవంతుడవుతాడు.